హాయ్ అండి, ఈరోజు పిల్లలకి ఈవినింగ్ పరోటా చేస్తున్నానండి. ఆలు పరోటా. అది హెల్తీగా గోధుమ పిండితో చేస్తున్నాను. అది నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో చూడండి. ముందుగా దుంపలు ఉడకబెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం బాగా వేగాలండి. ఆనియన్స్ అనేవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఆనియన్స్ బాగా కొంచెం లైట్గా వేగాయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. హాఫ్ స్పూన్ వరకు అయితే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కొంచెం మగ్గిందండి. ఇప్పుడు ఉప్పు, ఈ దుంపలకు సరిపడగా కొంచెం సాల్ట్, కారం, కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా అండి. వీలుంటే కొత్తిమీర కూడా వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది, కానీ నా దగ్గర లేదు, అందువల్ల వేయట్లేదండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఈ దుంపలు వేసుకుందాం. బాగా వేగిందండి. ఇప్పుడు ఈ దుంపలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఉడకపెట్టిన దుంపలు కొంచెం బాగా స్మాష్ చేయాలి. ఈజీగా పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లో కానీ స్నాక్స్ లెక్క కానీ చేసి పెడితే చాలా బాగుంటుందండి టేస్ట్. హెల్తీగా గోధుమ పిండితో చేసి పెట్టుకుంటే.
బాగా స్మాష్ అయిపోయిందండి. ఇప్పుడు దించే ముందు కొత్తిమీర వేసుకుంటే బాగుంది, కానీ నా దగ్గర మాత్రం లేదు. మీ దగ్గర ఉంటే మాత్రం వేసుకోండి. పరోటా ఎలా చేయాలి, ఇది స్టఫ్ ఎలా పెట్టేసి పరోటా ఎలా చేయాలి అది మళ్ళీ వీడియోలో చెప్పి చూపిస్తానండి. ఇగోండి కూర ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీనిలో స్టఫ్ చేసి చాలా బాగుంటుందండి పరోటా. ఈ కూర చపాతీకి కూడా కాంబినేషన్ బాగుంటుంది. స్మూత్గా పామాలండి, కూర బయటకు వచ్చేస్తుంది కర్రీ. కొంచెం పిండి ఎక్కువగా కనిపిస్తుంది కానీ వేపేటప్పుడు బాగానే ఉంటుందండి. లేకపోతే కూర చపాతీ కర్ర కంటేస్తుంది. మనం పాముతున్న కొలది కూర బయటకు వచ్చేస్తుంది స్టఫ్ అనేది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది ఇదైతే మాత్రం. పొంగుతుందండి పరోటా, టేస్ట్కి టేస్టీ. మళ్ళీ మనం ఏంటంటే ఓన్లీ పరోటా ఓన్లీ గోధుమ పిండే కాబట్టి బాగుంటుంది పిల్లలకైతే మాత్రం. అయిపోయిందండి, ఏగిపోయింది ఇది. ఇది తీసిద్దాం. ఇదిగోండి ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ రెండు చేసి మా అబ్బాయికి ఇద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు. ఇది కూడా అయిపోయిందండి. టేస్టీ ఆలు పరోటా.
With onions.
చేస్తాం.
కదా, ఇగో పరోటా ఇది తిని చూడు.
టేస్ట్ బాగుంది.
ఓకేనా? నీకు నచ్చిందా?
నాకు నచ్చింది.
ఓకేనండి, బాయ్.